Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేయబోయేది సూపర్ అరోమాటిక్ బగారా రైస్ అండి. ముందుగా ప్యాన్ హీట్ చేసి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అవ్వగానే ఫస్ట్ బగారా మసాలా వేసి బాగా ఫ్రై చేస్తున్నాను. ఈ మసాలా ఫ్రై అవుతూనే కిచెన్ మొత్తం వాసనతో నిండిపోతుందండి. అసలు ఈ టేస్ట్ అంతా ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ గ్రీన్ మిర్చి వేసి కొంచెం స్పైసీ కిక్ ఇస్తున్నానండి. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేశాను. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేస్తున్నానండి. క్యారెట్ ముక్కలు కొంచెం సాఫ్ట్ అయినాక పుదీనా తీసుకున్నానండి. కొంచెం సేపు మూత పెట్టేసి అవన్నీ ఫ్రై అయ్యేలాగా చూసుకోండి. క్యారెట్ ఉడకాలి కదా అండి. ఇందులోకి ఇప్పుడు కొంచెం బఠానీలు యాడ్ చేస్తున్నానండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రా వాసన పోయే వరకు బాగా ఫ్రై చేయండి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా ఉప్పు తీసుకోండి. రైస్ కాబట్టి కొంచెం ఎక్కువనే పడుతుందండి, చూసి తీసుకోండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర తీసుకొని దాన్ని కూడా కొంచెం సేపు ఫ్రై చేయండి. ఇప్పుడు 1.5 గ్లాస్ రైస్కి 3 గ్లాసుల వాటర్ తీసుకొని ప్యాన్లో వేశాను. ఈ వాటర్ రేషియో వల్లనే గ్రీన్ సపరేట్ అయి సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఈ గ్లాస్తో నేను వీడియోలో చూపిస్తున్న గ్లాస్ ఉంది చూడండి, వాటర్ పోస్తుంది. నేను అందులో 1.5 రైస్ తీసుకున్నానండి. ఎగ్జాక్ట్లీ 3 గ్లాసుల వాటర్ పోస్తున్నాను. 1:2 రేషియో అండి. 1 గ్లాస్ తీసుకుంటే 2 గ్లాసెస్ వాటర్ పోయండి. అప్పుడే రైస్ మంచిగా సాఫ్ట్గా కుక్ అవుతుంది.
వాటర్ బాయిల్ అవగానే ముందుగా వాష్ చేసిన రైస్ వేయండి. కొంచెం సేపు ఆ వాటర్ని అలా కలిపేసి లిడ్ పెట్టి ఉంచండి. కొన్ని నిమిషాల తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూడండి. ఒకసారి రైస్ని అలా కలుపుతూ ఉండండి, ఎందుకంటే గ్రెయిన్స్ అన్నీ పైకి వచ్చేస్తాయి. కర్రీతో అయినా, రైతాతో అయినా, లేదా సింపుల్గా తిన్నా సూపర్ అండ్ టేస్ట్ మన బగారా రెడీ అయిందండి. Thank you.